ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఒక విషయం, ఆ గోదావరిఖనిలో జరిగినటువంటి ఒక విషయం గురించి మీతో మాట్లాడడానికి నేను లైవ్లోనికి వచ్చాను. మన వాళ్ళందరూ కూడా దయచేసి లైవ్లోనికి జాయిన్ కండి. ఎవరెవరైతే ఈ లైవ్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైవ్ను దయచేసి మిగిలినటువంటి గ్రూపుల్లో షేర్ చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో లైవ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. గోదావరి కన్లో జరిగినటువంటి ఒక దారుణమైన విషయాన్ని మీతో చెప్పడానికి ఈ సమయంలో నేను లైవ్లోనికి వచ్చాను. దయచేసి లైవ్ చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ లైవ్ని మీ బంధువులకి, మీ మిత్రులకి, మన క్రైస్తవ సహోదరులందరికీ షేర్ చేయండి. చాలా బాధతో, చాలా దుఃఖంతో, చాలా వేదనతో నేను ఈ లైవ్లోనికి వచ్చాను. దయచేసి నా వాయిస్ వినబడుతుందా? నా వాయిస్ వినబడుతూ ఉంటే అన్న మీ వాయిస్ క్లియర్గా ఉందని చెప్పండి దయచేసి. సురేష్ కుమార్ గారు, praise the Lord brother, praise the Lord, praise the Lord. నా వాయిస్ మీకు క్లియర్గా వినబడుతుందా? గోదావరిఖనిలో ఏం జరిగిందో చూసారు కదా. ఒక విశ్వాసతను, బెల్లంపల్లికి సంబంధించినటువంటి విశ్వాసి, అతని పేరు అబ్రహాం. సువార్త కరపత్రికలు పంచడానికి అతను గోదావరిఖని వెళ్ళాడు. గోదావరిఖనిలో బస్టాండ్ ఉంది. ఆ బస్టాండ్ దగ్గర అతను యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించినటువంటి కరపత్రికలు పంచుతూ ఉన్నాడు. ఆ కరపత్రికలు పంచే సమయంలో కొంతమంది హిందుత్వవాదులు అతన్ని అడ్డుకున్నారు. అన్ని చోట్ల ఇది జరిగేదే, మనకి ఇది కొత్త ఏం కాదు. కాకపోతే ఈ ఘటనలో పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. కరపత్రికలు కరపత్రాలు పంచుతున్నటువంటి సేవకుణ్ణి మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. మోకాళ్ళ మీద కూర్చోబెట్టి అతని నుదుటికి బొట్టు పెట్టారు. అతనితో రాముడికి జిందా ఇచ్చారు, జై శ్రీరామ్ నినాదాలు చేపించారు, ముక్కు రాపించారు. ఒక క్రైస్తవులు జనాలందరూ చూస్తూ ఉన్నప్పుడు అతన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ముక్కు నేలకు రాయించి నోటుకొచ్చినట్లుగా అతన్ని తిట్టి నుదుటి మీద బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని నినాదాలు చేయించి నోటుకొచ్చినట్లుగా అతన్ని, అతని భార్యని, అతని తండ్రిని, అతని కుటుంబాన్ని తిట్టి అక్కడి నుంచి పంపించారు. అయితే సహజంగా ఇలాంటివి జరిగేటప్పుడు పోలీసులకి ఈ ఇన్సిడెంట్ బొట్టు బొట్టుగా నిలబడ్డాడు. ఇక్కడ తెలంగాణలోనే ఉన్నావా మనం, ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నావా అనిపించింది నాకు కొంచెం సేపు. తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నావా, పాకిస్తాన్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ ఏమైనా ఉన్నావా మనం? అరే భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ప్రతి అడ్డమైన వెధవ కూడా మీకు పర్మిషన్ ఉందా, మీకు పర్మిషన్ ఉందా, మీకు పర్మిషన్ ఉందా? భారత రాజ్యాంగం మాకు పర్మిషన్ ఇచ్చిందిరా భయ్, ఇంకెవడే వాళ్ళు మాకు పర్మిషను? భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు మాకు పర్మిషన్ ఇచ్చాయి. పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండినటువంటి వ్యక్తి తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయి. ఇంకెవడి వాళ్ళు మాకు పర్మిషన్ నాకు తెలియక అడుగుతాను. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఎవరికి నచ్చిన మతాన్ని వాడు పాటించవచ్చు, ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాడు అనుసరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన దేవుడి గురించి వాడు చెప్పుకోవచ్చు. అరే మీకు పర్మిషన్ ఉందా అని అడగడానికి అసలు మీకెవడిచ్చాడు పర్మిషన్ నాకు తెలియక అడుగుతాను. ప్రైవేట్ పోలీసింగ్ చేస్తున్నారా? ఒక్క చోట జరిగిందంటే అనుకోవచ్చు. ఆంధ్రాలో ప్రతి జిల్లాలో ఇదే జరుగుతూ ఉంది, తెలంగాణలో ప్రతి జిల్లాలో ఇదే జరుగుతూ ఉంది. క్రైస్తవుల్ని ఏం చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదండి. నాకు చాలా కష్టం అనిపిస్తూ ఉంది. ఆయన ఎవరింట్లో దొంగతనం చేయలా, ఎవరిని ఒక మాటల్లా, ఎవరిని పట్టుకుని కొట్లా, ఎవరి మీద ఒక రాయిసర్లా, ఎవరి దేవీ దేవతల్ని కించపరచలా, ఎవరి మతాన్ని విమర్శించలా. ఆయన అబ్రహాం గారు యవనస్తుడైన ఒక కుర్రాడండి. పాపం ఎంత సిగ్గు అనిపించుంటుందో. చాలా మంది అంటున్నారు కుర్రాడు కదా, తిరగబడొచ్చు కదా, ఇది ఫాల్స్ ఏమో, ఇదంతా అబద్ధమేమో, ప్రీపెయిడ్గా వాళ్ళు కావాలని చెప్పి ఏర్పాటు చేసిన ఒక డ్రామా ఏమో అంటున్నారు. కాదండి, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక్కడే ఉన్నాడు ఇక్కడ, గుంపు గుంపు పందుల గుంపు వచ్చినట్లుగా వచ్చారు వాళ్ళందరూ కూడా. ఊర పందులన్నీ ఒక చోటకు వచ్చినట్లుగా, పంద పందుల గుంపు ఊర్లో కానీ కుక్కల గుంపు వచ్చినట్లుగా వచ్చారు ఒక్కడి మీదకి. ఏం చేయగలుగుతాడు ఒక్కడు? ఒక్కడేం చేయగలుగుతాడండి? నోరు తెరిచి ఏదైనా ఎదురుగా మాట్లాడితే కొట్టేవాళ్లే. అరే నేలకు ముక్కు రాపిచ్చారు, ఎక్కడైనా ఉందా? మనం ఎక్కడైనా చూసామా? ఒక క్రైస్తవ విశ్వాసిని పట్టుకొని నేలకు ముక్కు రాపిచ్చారు, నుదుటి మీద బొట్టు పెట్టారు, అతనితో జై శ్రీరామ్ నినాదాలు చెప్పించారు, అతనితోనే దేవుని గ్రంథాలను చెప్పించారు, కరపత్రాలు. ఇది రౌడీజం కాదా? ఇది గొండాయిజం కాదా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవి కనబడవా అండి? క్రైస్తవుల మీద జరిగే దాడులు నాకు కనబడవు, క్రైస్తవులను పట్టుకొని కొడితే నాకు వాళ్ళు క్రైస్తవులు పెట్టే కేకలు నాకు వినబడవు, ప్రార్థనా మందిరాలను పడగొట్టినా అవి నా దృష్టికి రావు అని రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తీర్మానం చేసుకున్నారా? ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అనుకున్నాం, కానీ ఇప్పుడు అర్థమవుతా ఉంది కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీజేపీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పాలన జరుగుతూ ఉంది ఇవాళ.
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పరిపాలన సాగుతూ ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద కంటే కూడా రేవంత్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారు అంటేనే ప్రేమ కారిపోతూ ఉంటుంది. రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద ఉన్న అభిమానం కంటే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద, బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద ప్రేమ కారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ లో పనిచేసిన వ్యక్తి కదా, అభిమానం ఎక్కడికి పోతుంది లేండి. ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి కదా, అభిమానం ఎక్కడికి పోతుంది? నీకు ఆర్ఎస్ఎస్ అంటే అంత ఎక్కువ ఇష్టం ఉంటే రేవంత్ రెడ్డి గారికి బీజేపీలోకి వెళ్ళండి, ఎవడొద్దన్నాడు? కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని మతాలని అన్ని కులాలని సమానంగా చూసే పార్టీ అనుకుంటారు. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా ఉండి క్రైస్తవుల మీద ఇంత పెద్ద జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు నాకు అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి గారు. గోదావరి కని తెలంగాణ రాష్ట్రమేనా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో భాగమే కదా. పోలీస్ కానిస్టేబుల్కు జీతాలు ఇచ్చేది ఎందుకు నెల నెల? క్రైస్తవ సేవకులకు బొట్లు పెట్టమనే. పోలీస్ కానిస్టేబుల్కు జీతాలు ఇచ్చేది ఎందుకండి నెల నెల? క్రైస్తవ సేవకులకు బొట్లు పెట్టండి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టండి, రౌడీయిజం చేయండి మీరు అని జీతాలు ఇస్తా ఉన్నారా? నెలసరి జీతాలు ఇస్తా ఉన్నారు వాళ్ళకి? అసలు ఏ హక్కు ఉందండి ఆయన కానిస్టేబుల్కి ఇక్కడ? అతను ఎవరండి అసలు? జరుగుతున్న అన్యాయాన్ని ఆపాల్సింది పోయి, ఇబ్బంది పడుతున్నటువంటి ఆ క్రైస్తవ కుర్రాడికి సహాయం చేయాల్సింది పోయి, వాళ్ళందరూ బూతులు తిడతా ఉంటే పక్కన కూర్చొని ఎకిల్ నవ్వులు నవ్వుతాడా? ఎకిల్ నవ్వులు బొట్టు తీసుకొచ్చిస్తాడా? నుదుటి మీద బొట్టు పెట్టమని ఇస్తాడా? ఆ కాకి డ్రెస్ ఒకటి తీసి కాషాయ బట్టలు వేసి తిప్పండి వాడిని. ఏ అధికారం ఉంది వాడికి అలా చేయడానికి? ఏ ఎంత దారుణంగా ఉందండి పరిస్థితి అసలు. ఎక్కడో ఉత్తరాదిలో జరిగేవండి ఇవన్నీ కూడా. ఎక్కడో ఉత్తరాదిలో జరిగేవి, ఏ ఉత్తరప్రదేశ్లోనో, జార్ఖండ్లోనో, లేకపోతే ఏ రాజస్థాన్లోనో, ఆ బీహార్లోనో, గుజరాత్లోనో, ఆ ఉత్తరాదిలో జరిగేవి ఇవన్నీ కూడా. దక్షిణాదిలోనికి ఎవడు తీసుకొచ్చాడు ఈ దరిద్రాన్ని? నెక్స్ట్ నువ్వేరా టార్గెట్, నెక్స్ట్ నువ్వేరా ఏంటండి పటాపటట నువ్వే నా టార్గెట్ చూసుకోరా ఎర్రప్ప. నా ఇంటికి కూడా బేకలేరురా మీరు, నా తల మీద ఉండే ఇంటికి కూడా బేకలేరు. జైలుకి తీసుకొని వెళ్ళిన తర్వాత మహా అయితే నా ఇంటికి తీసుకెళ్లారు, నా తల మీద ఉండే ఇంటికలు తీసుకెళ్లారు రా. నా ఎంటికలు మాత్రమే తీసుకున్నారు. అజయ్ బాబు దగ్గర నుంచి ఏమీ తీసుకోలేము, అజయ్ బాబు దగ్గర నుంచి ఏమీ తీసుకోలేమని నా ఎంటికలు తీసుకున్నారు. ఎర్రప్పని హేళన చేస్తున్నావా నా కొడక? ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు వేల ఐదో సంవత్సరం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు మద్దిశెట్టి ఎర్రప్ప పేరు చెప్తే ఒక్కొక్కడికి ఇది కారేది రే, ఒక్కొక్కడికి ఇది కారేది. విద్యార్థి సంఘాలకు జిల్లా అధ్యక్షుడిగా, కొన్ని వేల మంది విద్యార్థులకు నాయకుడిగా ఉండి ప్రతి సమస్యకి జిల్లాలో విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ఆ ఎర్రప్ప అనే పేరు వినబడితే సమస్యలు సాల్వ్ అయ్యాయి. పెచ్చ నా కొడకల్లరా, ఎర్రప్ప అని కామెంట్ చేస్తున్నారా? ఎర్రప్పనేరా, ఎర్రప్పనే. ఇవాళ మీరు హేళన చేసినందుకు మీరు మా తాతగారి పేరు పెట్టారా, మా తాతగారి పేరు పెట్టారు. ధైర్యంగా చెప్తాను, ఎర్రప్పనే. బ్యాప్టిజం ఇచ్చిన తర్వాత అజయ్ బాబు అని పేరు పెట్టారు. ఎర్రప్ప అని పేరు వినబడితే నిద్రపోయే వాళ్ళు కదరా చాలా మంది. పిచ్చ నా కొడకల్లారా ఇవాళ కామెంట్ చేస్తా ఉన్నారు. సేవలోనికి రాకముందు విద్యార్థి సంఘాలకు అధ్యక్షుడిగా పనిచేశాను, యువజన సంఘాలకు నాయకుడిగా పనిచేశాను, రాజకీయాల్లో పనిచేశాను, ముఖ్యమంత్రుల దగ్గర ఉన్నాను, ముఖ్యమంత్రులతో కలిసి పనిచేశాను. పెచ్చ నా కొడకల్లారా, ఇవాళ మీరు నెక్స్ట్ నువ్వేరా టార్గెట్. రండిరా, మా ఇంటి ముందు చాలా గడ్డి ఉంది, పేకండి వచ్చి నా కొడకల్లారా. రండి, మా ఇంటి ముందు చాలా గడ్డి ఉందిరా, చాలా చెత్త పెరుగుంది మా ఇంటి చుట్టూ కూడా, వచ్చి పేకండి మీరందరూ కూడా వచ్చి నా ఇంటి చుట్టూ ఉంటే గడ్డి పేకండి రా. నెక్స్ట్ నువ్వేరా టార్గెట్ అంట. రండి, నా ఎంట్రుకలు మీకు రండి నా కొడకల్లారా. ఈ రోజు వస్తే రేపటికి రెండు అనుకుంటాను, ఈ రోజు వస్తే రేపటికి రెండు అనుకుంటాను. బత్తాయి గళ్ళరా, పిసుకోవడం అనుకుంటున్నారా? ఇంట్లో కూర్చొని బత్తాయిలు పిసుకున్నట్లుగా పిసుకుంటున్నారు ఒక్కొక్క నా కొడుకు. ఆవు పేడ తిని ఆవు మూత్రం తాగినట్లు అనుకుంటున్నారా కొడకల్లరా? అరే అందరూ అందరూ మంచిగానే ఉంటారు అనుకోవద్దు, నాలాంటి తిక్కనా కొడుకులు కూడా ఉంటారు. సరైన సమాధానం చెప్తా మీరు అనుకుంటున్నారేమో. అరే ప్రభుత్వాలు ప్రభుత్వాలు పోలీసు వ్యవస్థ, మీకున్నటువంటి గోండాయిజం, రౌడీయిజం, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మొత్తం తీసుకొని వచ్చి ఎర్ర పెంటికలు తీసుకెళ్లారు. ఏం తీసుకెళ్లారు మీరు? ఎర్రప్పగాడు ఎంటికలే తీసుకెళ్లారు తల మీద. అంతకుమించి ఏమన్నా పేగలిగారు మీరు? మీరందరూ కలిసి నా ఎంటికలు పీక్కెళ్ళారా? నా ఇంటి చుట్టూ ఉండే గడ్డి పీక్కెళ్ళండి నా కొడకల్లారా మీరు. సిగ్గనిపించట్లేదురా క్రైస్తవుల లైవ్ లోనికి వచ్చి కామెంట్లు పెట్టడానికి? పంట పొలాల్లో పందికొక్కులు పడ్డట్లుగా, పచ్చని పంట పొలంలోనికి ఊరపందులు పడ్డట్లుగా ఎవరేం మాట్లాడుకుంటున్నా మధ్యలోకి వచ్చేస్తారు. సిగ్గుండదారా మీ కాషాయవాదులకి? సిగ్గుసరం ఉండదారా? సిగ్గుసరం అనేది ఉండదారా మీకు? బత్తాయిగాళ్ళారా? చెత్త నా కొడకల్లారా. క్రైస్తవులు జోలికొస్తే మక్కెలు ఎరగొడతాం నా కొడకల్లారా అనుకుంటున్నారా మీరు? క్రైస్తవులు జోలికొస్తే కాళ్ళు చేతులు ఎరగొట్టి మూలన కూర్చోబెడతాం నా కొడకల్లారా మీరు. మీకు మేము భయపడాలా? మీకు మేము భయపడాలా నా కొడకల్లారా? మీరు మాకు శాలరీలు ఇస్తున్నారా? మీరు మాకు తిండి పెడుతున్నారా? మీరు మాకు బట్టలు ఇస్తున్నారా? మీరు మాకు విద్య నేర్పిస్తా ఉన్నారా? నా కొడకల్లారా, మీకు ఎందుకురా మేము భయపడాలి? మీకు ఎందుకురా మేము భయపడాలి? మేము కష్టపడి మా బ్రతుకు మేము బ్రతుకుతా ఉన్నాం, మా సంపాదన మేము సంపాదించుకుంటా ఉన్నాం, మా జీవితాన్ని మేము పోషించుకుంటా ఉన్నాం, పది మందికి సాయం చేస్తున్నాం, పది మందికి మంచిని బోధిస్తా ఉన్నాం, తాగొద్దని చెప్తా ఉన్నాం, తిరగొద్దని చెప్తా ఉన్నాం, దొంగతనం చేయొద్దని చెప్తా ఉన్నాం, వ్యభిచారం చేయొద్దని చెప్తా ఉన్నాం.
తల్లిదండ్రులకి ఇంత ముద్ద పెట్టి వాళ్ళని మంచిగా చూసుకోమని చెప్తా ఉన్నాం, పది మందిని ఆదుకోమని చెప్తా ఉన్నాం, పాపం చేయకుండా ప్రశాంతంగా బ్రతకమని చెప్తా ఉన్నాం. నా కొడకల్లారా తట్టుకోలేకపోతున్నారా? తట్టుకోలేకపోతున్నారు. తాకపోతే మా బార్ షాపులు ఎట్లా నడుస్తాయి? సిగరెట్లు తాకపోతే మా కొట్లన్నీ ఏమైపోతాయి? మందులు తాగలేకపోతే మందు తాకపోతే మా బీర్ షాపులన్నీ ఏమైపోతాయి? సినిమా వాళ్ళకి రాకపోతే మా థియేటర్లన్నీ ఏమైపోతాయి? గంజాయి కొనకపోతే మా గంజాయి షాపులన్నీ ఏమైపోతాయి? నా కొడకల్లారా ఏడుస్తున్నారు ఇవన్నీ మీద పెట్టుకొని, క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు. నా కొడకల్లారా బెదిరిస్తా ఉన్నారు. రండ్రా లైవ్ కామెంట్లోకి వచ్చి బెదిరించడం ఏంట్రా? ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే నేను చెప్తా ఉన్నా మళ్ళీ, నిజంగా మిమ్మల్ని ఒకే అమ్మకి ఒకే అమ్మ ఒకే నాన్నక్కని ఉంటే నా కొడకల్లారా నా ముందుకు రండి నా కొడకల్లారా. లైవ్లోకి వచ్చి కామెంట్లు పెట్టడం కాదు, నోటికొచ్చిన కామెంట్లు పెట్టడం కాదు. చెత్త నా కొడకల్లారా దడుస్తారనుకుంటున్నారా? అరే పప్పు సాంబారు ఆవు పేడ ఆవు మూత్రం తగ్గే మీకే అంతుంటే గొడ్డు మాసం తినే మా క్రైస్తవ కుర్రాళ్ళకి ఎంతున్నారా నా కొడకల్లారా? ఒక్కసారి మా దెబ్బ తగిలితే ఒక్కసారి మా దెబ్బ తగిలితే సింహపు పంజా దెబ్బ తగులుతుంది ఒక్కొక్కడికి అనుకుంటున్నారేమో. ఒక్కసారి ఒక్కసారి మా దెబ్బ తగిలితే, ఒక్కసారి మా దెబ్బ రుచి చూస్తే సింహపు పంజా దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూస్తారు మీరు అనుకుంటున్నారేమో. పులి పంజా విసిరితే ఎలా ఉంటుందో క్రైస్తవ కుర్రాళ్ళు కొడితే ఎలా ఉంటుంది, ఒక సింహం దెబ్బ తగిలితే ఎలా ఉంటుందో మా మాల మాదిగలు మా కుర్రాళ్ళు కొడితే దెబ్బ ఎలా ఉంటుంది నా కొడకల్లారా. మా ముస్లింలు కొడితే ఎలా ఉంటుంది దెబ్బ నా కొడకల్లారా. ఒక్కటి చేసి ఒంటరిని చేసి బస్ స్టాండ్ లో ఒంటరిగా కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతారు నా కొడకల్లారా. మీరు బొట్టు పెడతారా నా కొడకల్లారా? ఆడోళ్ళు బొట్టు పెట్టుకుని తిరిగారంటే ఒక అర్థం ఉందిరా, మగాళ్ళు బొట్టు పెట్టుకుని తిరుగుతున్నారు. ఎవడ్రా మీకు మొగుడు? నాకు తెలియక అడుగుతాను, ఎవడ్రా మీకు మొగుడు? మగాళ్ళు మగాళ్ళకు బొట్లు పెడతారేంట్రా? మగాళ్ళకు బొట్లు పెట్టమేంట్రా నా కొడకల్లారా మీరు? ఆడవాళ్ళకు బొట్టు పెట్టారు, ఆడవాళ్ళతో బొట్లు పెట్టించుకుంటున్నారు అని అంటే పెళ్ళైనటువంటి స్త్రీలు పునీత స్త్రీలు అని మాట్లాడతారు. మరి మగాళ్ళకు బొట్టు పెట్టుకుంటున్నారు, మీకు మొగుళ్ళు ఎవరు నా కొడకల్లారా? ఇవాళ భరిస్తున్నాం మా మంచితనం, మా మంచితనం మేము మా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటే మాత్రం పరిణామాలు తీవ్రంగా. గోదావరిఖనిలో మన తెలంగాణలో సిగ్గుపడాల క్రైస్తవ సేవకులందరూ కూడా లేకుండా బతుకుతున్నారు. మరి క్రైస్తవ సేవకులందరూ కూడా ఏమాత్రం ధైర్యం లేకుండా బ్రతుకుతున్నారు క్రైస్తవ సేవకులంతా కూడా. ఒక హిందువుని మనం అలా అవమానించగలమా? ఒక ముస్లిం సహోదరుని మనం అలా అవమానించగలమా? వాడెవడండి కరపత్రాలు పంచుతున్నటువంటి వ్యక్తిని మోకాల మీద కూర్చోబెట్టడానికి? వాడెవడండి నుదుటి మీద బొట్టు పెట్టడానికి? వాడెవడండి నేల మీద ముక్కు రాయించడానికి? వాడెవడు అసలు? వాడికి ఏం అధికారం ఉంది? ఆ కానిస్టేబుల్ ఎవడు పక్కన? ప్రభుత్వం వండ చూసుకొని అధికారులు అండ చూసుకొని ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్త మనం పట్టించుకోకపోతే పరిస్థితులు ఇంకెంత దారుణంగా మారుతాయో ఒకసారి మీరు ఆలోచించండి. హైదరాబాద్ పట్టణం రేపు హైదరాబాద్లో రేపు సాయంత్రం నేను చెప్తా ఉన్నా, రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలకు సంబంధించిన జంట నగరాల మెగా కాన్ఫరెన్స్ హరిహర కళాభవన్లో జరుగుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఆహ్వానం తెలియజేస్తా ఉన్నా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఆహ్వానం తెలియజేస్తా ఉన్నా. హైదరాబాద్ మహాపట్నంలో ప్యాట్నీ సెంటర్లో, సికింద్రాబాద్ ఏరియా ప్యాట్నీ సెంటర్లో హరిహర కళాభవన్లో జంట నగరాల మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. వీటి గురించి డిస్కస్ చేద్దాం రండి. మీరు ఎంత ప్రమాదంలో ఉన్నారో మీకు అర్థమై చావట్లా. నేను ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థమై చావట్లా. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణలో, బీజేపీ ఎంపీలు. ఎనిమిది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు హైదరాబాద్లో, బీజేపీ ఎమ్మెల్యేలు. హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన కార్పొరేషన్లో సగం మంది కార్పొరేటర్లు బీజేపీకి సంబంధించిన వాళ్లే ఉన్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలు, ఒకవైపు ఎంపీలు, ఒకవైపు కార్పొరేటర్లు. ఇవి చాలా అన్నట్లుగా హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగదళ్, వీటికి తోక సంస్థలుగా ఉండే రకరకాల సంస్థలు, ఇవి చాలు అన్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ కొమ్ము కాస్తా ఉన్నాడు. దాదాపు హైదరాబాదు, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఐదు వందల పాస్టర్ల ఫెలోషిప్లు ఉన్నాయి. వందల పాస్టర్ల ఫెలోషిప్లు, పాతిక వేల మంది పాస్టర్స్ ఉన్నారు. ఏం చేయడానికండి? మన వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మాట్లాడడానికి ధైర్యం లేకపోతే గడ్డి బేకరీకా ఇంతమంది పాస్టర్లు ఉంది. ఏం చేసుకోనికి మనం పాస్టర్లుగా ఉండి? దేవుని సంఘానికి కష్టం వచ్చినప్పుడు, దేవుని పిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు, దేవుని పిల్లలు బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్ చేయకపోతే ఏం చేయడానికి మనం ఉండాలని అడుగుతా ఉన్నాను నేను. డబ్బు సంపాదించుకోవడానికే సేవలోకి వచ్చింది, కోట్ల రూపాయలు కూడబెట్టుకోవడానికే సేవలోకి వచ్చింది, కొడుకుల్ని కూతుర్ని ఫారెన్ పంపించుకోవడానికే సేవలోకి వచ్చింది. వాళ్ళు పంపించే ప్రథమ ఫలాలు కావాలి, విశ్వాసులు పంపించే దశభాగాలు కావాలి, విశ్వాసులు ఇచ్చే కానుకలు కావాలి. ఒక్క నెల దశభాగం ఇవ్వకపోతే నిలబెట్టమని అడుగుతాం, ఈ నెల దశభాగం ఏం లేదు ఏంటి అని. ఇవాళ వాళ్ళు చస్తూ ఉన్నారు బయట. సువార్త పరిచర్య కోసం వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు పట్టుకొని కొడతా ఉన్నారు. డబ్బు రారు, పేరున్న పాస్టర్లు బయటికి రారు, సెలబ్రిటీ పాస్టర్లు బయటికి రారు, ఎవడు నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇవాళ పరిచర్య మీద పరిచర్య మీద భారం ఉండి బయటికి వెళ్ళినటువంటి విశ్వాసులు పట్టుకొని కొడుతున్నారండి. ఎవడు పట్టించుకుంటారు? మన తరపున మాట్లాడడానికి ఒక్క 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 గొంతుందా మన తరపున? క్రైస్తవ సంస్థలు పెట్టుకున్నారు, లక్ష సంస్థలు ఉన్నాయి. పేర్లు చెప్పుకుంటూ పోతే లక్ష సంస్థలు తెచ్చినాయి. ఊరికొక రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, ఊరికొక జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు. వాడి గద్దె దాటి బయటికి రాడు, కానీ వాడు ప్రపంచం మొత్తానికి అధ్యక్షుడని సంఘం సంఘం పెట్టుకుంటాడు. ఒక్కరు మాట్లాడే మళ్ళీ భయం. నేను మాట్లాడితే నా కుటుంబాన్ని టార్గెట్ చేస్తారేమోనన్న భయం, నేను మాట్లాడితే నాకు వచ్చే కానుకలు రాకుండా చేస్తారేమోనన్న భయం, నేను మాట్లాడితే నా మీద కేసులు పెడతారేమోనన్న భయం.
మన స్వార్థం, మన పిరికితనం, మన భయమే వాళ్ళకి ఆయుధాలే. ఇందాక ఒక వ్యక్తి ఫోన్ చేసి అంటున్నాడు, మీ క్రైస్తవులు బానిసలు రా, బానిసలా కొడుకులు రా మీ క్రైస్తవులు అంటున్నాడు. పట్టుకొని బానిసలాగా బతుకుతున్నాం మనం. హక్కులు లేవా? భారత రాజ్యాంగం మనకి ఎలాంటి హక్కులు ఇవ్వలేదా? భారత రాజ్యాంగం మనకి ఎలాంటి హక్కులు ఇవ్వలేదా అని అడుగుతూ ఉన్నాను నేను. వాక్ స్వాతంత్రపు హక్కు లేదా? భావ ప్రకటన స్వాతంత్రపు హక్కు లేదా? మత స్వేచ్ఛ హక్కు లేదా? రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులు లేవా? రాజ్యాంగాన్ని ఏమన్నా మార్చారా? అరే ఉన్న హక్కుల గురించి ధైర్యంగా మాట్లాడమంటే వృద్ధ జంబూకాలు. ఆ ఏంటి, రేపు సాయంత్రం పూట మీటింగ్ జరుగుతూ ఉంటే కొంతమంది ఈ సభ ఎట్లా చేస్తాడో అజయ్ బాబు చూస్తామంటున్నారు. బాగా చూడండి, బాగా చూడండి. హరిహర కళాభవన్ ముందు పెట్టే ఫ్లెక్సీలు చూడండి, వేదిక మీద నుంచి మేము మాట్లాడేటప్పుడు లైవ్లు చూడండి. వృద్ధ జంబూకాలకి చెప్తా ఉన్నాను నేను. ముసలి ఏమంటారు, ముసలి ఏమంటారు వాటిని? వృద్ధ జంబూకాలంటే ముసలి ఎలుగుబంట్లు, ముసలి ఎలుగుబంట్లు. ఇవాళ మీకు చేయడం చేత కాదు, ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు. సమస్యను చూసి పారిపోతారు, కష్టం వస్తే పారిపోతారు, ఇబ్బంది వస్తే పారిపోతారు. కానీ పోస్టర్లో ఫోటో కావాలా, కుర్చీ ఒకటి కావాలా, ఆడ కూర్చోబెట్టి మెడలో ఒక దండేయాల. మేము కష్టపడి పనిచేస్తూ ఉంటే మాత్రం సభ ఎలా జరిగిద్దో మేము చూస్తాం. చూడండి, ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకొని లైవ్ పెట్టుకొని చక్కగా చూడండి. ఎంతమంది వస్తే అంతమందితోనే సభ జరిగింది. వంద మందే వచ్చారా, వంద మందితో సభ జరుపుతాం. వెయ్యి మంది వచ్చారా, వెయ్యి మందితో సభ జరిగిద్ది. రెండు వేల మంది వచ్చారా, రెండు వేల మందితో సభ జరిగిద్ది. ఎవడూ రాలేదా, గెస్ట్లు ఉన్న ఆ యాభై మంది మేము కూర్చొని మాట్లాడుకొని వస్తాం. సభ ఆపుతామని బెదిరిస్తున్నారు. సిగ్గనిపించట్లా మీకు? మళ్ళీ మీరు క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సంఘానికి మీరు లీడర్లు, మళ్ళీ సిగ్గుపడండి మీరు. హైదరాబాద్ చుట్టూ కూడా మేఘాలు కమ్ముకొని ఉన్నట్లుగా బీజేపీ నాయకులు కమ్ముకొన్నారు. హైదరా హైదరాబాద్ చుట్టూ కూడా ఒకవైపు ఎంపీలు, పార్లమెంట్కి సంబంధించిన ఎంపీలు, అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, స్థానికంగా ఆ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, వాళ్ళందరూ కూడా కమ్ముకొని ఉన్నారు. మీకు తెలుసా, తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ చేతిలో బలయ్యే మొదటివి ఏమైనా ఉన్నాయి అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలే. పాతిక వేల మంది పాస్టర్లు, ఒక్కొక్క పాస్టర్కి వంద మంది సంఘం ఉన్నా ఎన్ని లక్షల మంది సంఘం అండి. ఐక్యత రాదా మనకి? యూనిటీ వద్దా మనకి? కలిసి ముందుకు నడవద్దా మనం? ఎవడి స్వార్థం వాడిదేనా? ఎవడి నాయకత్వం వాడిదేనా? ఎవడైనా ధైర్యం చేసి ముందుకు వస్తే మాట్లాడడానికి వాడిని వెనక్కి పట్టుకొని లాగుతారా? గుడ్డలు కాల్చి మీదేయడానికి కూర్చొని మీరు రేపు జరిగే సభను సక్సెస్ చేయడానికి పెట్టుకోండి మీటింగ్లు. సభను ఎట్లా ఆపాలి, అజయ్ బాబుని ఎట్లా వెనక్కి లాగాలి, అజయ్ బాబుని ఎట్లా పడేయాలి, అజయ్ బాబు సభను ఎట్లా ఫెయిల్ చేయాలి, దీనికి కాదు మీరు మీటింగ్ పెట్టుకోవాల్సింది. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఎలా ఆపాలి అన్న విషయంలో మీటింగ్ పెట్టండి. ప్రార్థనా మందిరాల్లో తగలబెడుతున్నారు, వాటిని ఎలా కాపాడుకోవాలి అన్న విషయంలో మీటింగ్ పెట్టండి. క్రైస్తవ ఆడబిడ్డలు నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు, వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అన్న విషయంలో మీరు ప్రేయర్ మీటింగ్లు పెట్టుకోండి, ఈ సమావేశాలు పెట్టుకోండి.
సువార్తికుల మీద దాడులు జరుగుతున్నాయి, వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అన్న విషయంలో మీరు మీటింగులు పెట్టుకోండి. అలాగని తెగించి ఒకడు ముందుకొచ్చాడు, కొట్లాడుతున్నాడు, పోరాడుతున్నాడు, వాడు ప్రభుత్వంతో తలపడుతున్నాడు, మతోన్మాదులతో తలపడుతున్నాడు, చావోరేవో తేల్చుకోవడానికి ముందుకెళ్తున్నాడు, జైలుకు కూడా పోయి వచ్చాడు. అలాంటి వాడికి సపోర్ట్ చేద్దామన్న ఆలోచన లేకుండా నా మీద నా మీద హైదరాబాద్ సికింద్రాబాద్ లో సభ ఎలా జరుపుతాడో చూస్తారని చాలా మంది అంటున్నారు. లైవ్ లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. హైదరాబాద్ సికింద్రాబాద్ కి సంబంధించిన పేరు మోసిన